తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము 2వ రాజులు గ్రంథము 19వ అధ్యాయము 20వ వచనము. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, అష్షూరు రాజు దేవుని నామమును కించపరచుతూ యూదుల మనోధైర్యమును కృంగదీయుచు మాట్లాడిన మాటలను బట్టి హిజ్కియా వినయముతో విశ్వాసముతో చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చుచు ఈ మాటను పలికెను. దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలంటే వినయముతో విధేయతతో ప్రార్థన చేయవలెను, ధైర్యముగా ప్రార్థన చేయవలెను, విశ్వాసముతో ప్రార్థన చేయవలెను, నిష్కపటముగా ప్రార్థన చేయవలెను, పట్టుదలతో ప్రార్థన చేయవలెను, అత్యాసక్తితో సుస్పష్టముగా ప్రార్థన చేయవలెను, దేవుని చిత్తానుసారముగా ప్రార్థన చేయవలెను. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, వినయము విజయమును కలుగజేయుననుటకు నిదర్శనము హిజ్కియా జీవితము. గనుక మీ జీవితంలో కూడా దూషణ, అవమానము, నింద కలిగినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించుము. దేవుని శక్తిపైన ఆధారపడుము. దేవుని చిత్తమునకు విధేయత చూపుము. తద్వారా దేవుడు నీకు సహాయము చేసి నిన్ను సంరక్షించును. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.